Welcome to NANDINI'S TALKS. ఈరోజు మన పాతకాలం పద్ధతిలో అమ్మమ్మలో నాయనమ్మలో అలాగే అమ్మలో చేసే పద్ధతిలో నువ్వులతో చిమ్మిడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం.
తాతమ్మలు ముత్తమ్మలు
ఈ మూడు కేజీల నువ్వులండి. ఈ నువ్వుల్ని మనం పచ్చి నువ్వులైనా చేసుకోవచ్చు, లేదంటే దీన్ని లైట్గా వేపుకునైనా చేసుకోవచ్చు. ఇవి అయితే లైట్గా వేయించామండి. వేయించి ఇగో స్టార్ట్ చేద్దాం ఎలా చేయాలి. ఇదిగోండి రోట్లో నువ్వులు వేసుకుందాం.
రోడ్లో తలపెట్టాలి.
ఇందులో కొన్ని వేసుకున్నాము. ఇదిగో దంచుకోవాలి రోకలతో.
ఇలా రెండు చేతులు వేసుకోవాలి. నేను ఒకటి వేయాలి.
మూడు కేజీలు నువ్వులకి రెండు కేజీలు బెల్లం.
రెండు కేజీలు నూక, రెండు కేజీలు పంచదార, రెండు కేజీలు.
ఇలా కొంచెం కొంచెం మెత్తగా అయ్యే వరకు మొత్తం దంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే బెల్లం వేసాం, బెల్లం వేసి దంచుకుందాం. బెల్లం వేసి అందులో కొంచెం నువ్వులు దంచుకున్నాం కదా, అది వేసి బాగా దంచుతున్నారు. ఇది మొత్తం బెల్లం వేసి దంచుకున్నాక మళ్ళీ దీన్ని కొంచెం కొంచెం రోట్లో వేసి బాగా నూనె పైకి వచ్చేటట్టు దంచుకోవాలి. ఇప్పుడు ఇది వేసాక ఇందులో రెండు చుక్కలు పాలు పోయాలి. పాలు పోసి బాగా దంచుకుంటే నూనె అనేది పైకి చిమ్ముద్ది అన్నమాట.
గొడవ.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
మాట్లాడకండి. ఇలా బాగా కుమ్ముకోవాలి పాలు వేసిన తర్వాత.
రాయాలే, రాయాలరా, రాసి తీరాల్సిందే. రాయి, రాసి రాస్తావా రాయవా?
కలుపుతాను నాకు ఒకసారి.
లోపల పోయింది అది.
రాయరా, రాయరా.
అమ్మమ్మ, అమ్మమ్మ, అయిపోయిందా?
ఇది మొత్తం అంతా కుమ్మిన తర్వాత దీన్ని దగ్గరికి చేసుకుందాం.
అంత కాదులే, కొంచెం దియ్యి. మొత్తం అంతా తీసి.
ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకుందాం. చిమ్మిడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది రోజు కొంచెం తింటే నడువు నొప్పి, కాళ్ళు నొప్పులు అట్లాంటివి రావు. అలాగే షుగరు, బీపీ ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. జుట్టు కూడా బాగా పెరుగుతుందండి. హిమోగ్లోబిన్ తక్కువ ఉంటే అది కూడా పెరుగుతుంది. ఇదిగోండి చూడండి, రోట్లో కుమ్మిన చిమ్మిడి అయితే రెడీ అయిపోయింది.
అన్నేమో కలిపి రాసి చెప్తున్నా.
చాలా టేస్ట్గా ఉందండి. నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. Thank you. Bye bye.